Nellore నగరంలోని ప్రెస్ క్లబ్ నందు రజక సంఘాల రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు దుర్గంపాటి పద్మజ విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. దీని ముఖ్య ఉద్దేశం 5 సంవత్సరాలు పాటు కాలంలో జగన్ ప్రభుత్వం ఏం చేసింది అంటూ ఓపెన్ ఛాలెంజ్ చేశారు. రజక కులానికి 56 బీసీ కార్పొరేషన్ నిధులు విడుదల చేశారా? రజక వృత్తిదారులకు ఆర్థిక జీవనోపాధి ఏర్పాటు చేశారా? పలు అంశాలపై చర్చించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు Durgampati Padmaja, M Latha, M Munirajamma, P Krishnamma, P Mastanamma తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతంగా నిర్వహించారు.
ఒకసారి మాకు జగన్మోహన్ రెడ్డి గారు కానీ లేదా వారి సిబ్బంది మినిస్టర్లు కానీ ఎమ్మెల్యేలు కానీ ఓపెన్ ఛాలెంజ్కి రెడీగా ఉన్నారా అని చెప్పనని మేము అడుగుతున్నాం. ఎందుకంటే 2019లో మీకు అందరికీ నేను అండగా ఉంటాను, ప్రతి ఒక్కరికి నేను అభివృద్ధి చేస్తాను అని చెప్పి సానుభూతి పాదయాత్రలో తండ్రి ఒక మరణాన్ని కూడా అడ్డు పెట్టుకొని ప్రజల్లో తిరిగిన పరిస్థితి జగన్మోహన్ రెడ్డిది. అయితే మా రజక కమ్యూనిటీ మొత్తం కూడా జగన్మోహన్ రెడ్డిని కూడా నమ్మి ఓట్లేయడం కూడా జరిగింది. కానీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఏం జరిగింది అంటే రజక మహిళల పైన అత్యాచారాలు, హత్యలు, మానభంగాలు, మర్డర్లు తప్ప అంతకంటే ఎటువంటి అభివృద్ధి లేదు అనేది మేము తెలియజేసుకుంటున్నాం. విజయవాడ, విశాఖపట్నంలో 14-16 సంవత్సరాల రజక పైన హత్యా ప్రయత్నాలు, వారు ఆత్మహత్య చేసుకొని చనిపోయే విధంగా అక్కడ వైసీపీ స్థానిక నాయకులు చేసిన అరాచకాలను చూసాం. వారిని గట్టిగా శిక్ష వేసి వారికి శిక్ష వేయాల్సిన జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఆ రజక బాలికల ఒక మరణానికి సాక్ష్యాలు లేకుండా వైసీపీ నాయకులకి అండగా నిలిచిన పరిస్థితిని మేము జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో పైకి పెట్టుకున్నాం. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో మేము చూసాం. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో స్థానిక నాయకుల్ని పొలం గట్లు కాడ నిలదీసి అడిగినందుకు బురదలో కుక్కి ట్రాక్టర్తో చంపించిన ఘటనని మేము గుంటూరు పరిసర ప్రాంతాల్లో చూసాం.
స్థానిక నాయకుల్ని మాకు న్యాయం చేయండి, మా పరిస్థితులకి మీరు అండగా ఉండండి అని అన్నందుకు రజక మహిళల మీద దాడులు కూడా జరగడం చూసాం. తెలుగుదేశం పార్టీ నాయకుల్ని కలిసినందుకు, వారికి సపోర్ట్ చేసినందుకు వెంకటగిరి సైదాపురం మండలానికి సంబంధించిన రాజేశ్వరి అనే మహిళ మీద కూడా వారు చిన్న బడ్డీ కొట్టు పెట్టుకొని జీవిస్తుంటే ఆ బడ్డీ కొట్టులో క్వార్టర్ బాటిల్ని తీసుకెళ్లి, మందు బాటిల్ని తీసుకెళ్లి వాళ్ళని భయభ్రాంతులకి గురి చేసిన పరిస్థితిని చూసాం. అలాగే కాళహస్తిలో మున్రాజమ్మ అనే మహిళ లోకేష్ బాబు గారిని కలిసినందుకు అక్కడ ఉన్న స్థానిక ఎమ్మెల్యే ఆమె మీద కక్ష కట్టి దాడి చేపించి ఆమె మీద SC ST atrocity case పెట్టడం కూడా చూసాం. మేము ఒకటే అడుగుతున్నాం, జగన్మోహన్ రెడ్డికి ఓట్లు వేసిన దానికి మాకు ఇదే సరైన గుణపాఠం చెప్పటం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి రజక కమ్యూనిటీకి ఎటువంటి అభివృద్ధినిచ్చాడు? 56 కార్పొరేషన్లు పెట్టాను, 56 కార్పొరేషన్లో మీకు అభివృద్ధి ఉంటుంది అన్నాడు. మరి 56 కార్పొరేషన్లలో నిధులు విడుదల చేశాడా అని మేము అడుగుతున్నాం. రజక కార్పొరేషన్ని ఇచ్చారు, మరి రజక కార్పొరేషన్ ఇస్తే దానికి సంబంధించిన చైర్మన్లకి, డైరెక్టర్లకి ఎక్కడన్నా ఒక ఆఫీస్ ఉందా? వాళ్ళకి కూర్చోటానికి కుర్చీలు ఉన్నాయా? మాలాంటి వాళ్ళు రజక కుల అభివృద్ధి కోసం డైరెక్టర్లను కలవటానికి వెళ్ళి వాళ్ళ ఆచూకీ లేదు ఈరోజు. మరి ఇలాంటి దుర్మార్గమైన జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో రజక కమ్యూనిటీకి ఎటువంటి అభివృద్ధిని కల్పించాడో ఓపెన్ ఛాలెంజ్కి వచ్చే వాళ్ళు ఎవరైనా ఉంటే మా రజక మహిళలు సిద్ధంగా ఉన్నాం మాట్లాడటానికి అని మేము తెలియజేసుకుంటున్నాం. గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు రజక కుల వృత్తిదారులకు అభివృద్ధి చేయటానికి ఆదరణ పనిముట్లు రూపంలో మాకెన్నో ఆధునిక పనిముట్లని ఇవ్వడం జరిగింది. ఇదే నెల్లూరు స్థానిక టీడీపీ నాయకులు గత ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు, మంత్రిగా ఉన్నప్పుడు పొంగూరు నారాయణ గారు, అలాగే మేయర్గా ఉన్నప్పుడు అబ్దుల్ అజీజ్ గారు రజక కుల వృత్తులకు 2 కోట్ల రూపాయల నిధులు విడుదల చేస్తే మోడ్రన్ దోబీఘాట్లు ఇచ్చి రజక బిడ్డలు ఆర్థికంగా అభివృద్ధి చెందటానికి, నిరుద్యోగులుగా ఉన్నవాళ్ళు ఇలాంటి మిషనరీ ద్వారా ఆర్థికంగా అభివృద్ధి చెందుతారు అని చెప్పని మాకు నెల్లూరు పట్టణంలో దోబీఘాట్లను ఇస్తే దానికి నిధులను మంజూరు చేస్తే అక్కడ 30% పనులు పూర్తయి ఉంటే, మరి ఈరోజు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చి 5 సంవత్సరాలు అవుతుంటే ఈ చాతగాని ప్రభుత్వానికి ఆ మిగతా పనులు పూర్తి చేసి మాకు దోబీఘాట్లు అందించలేని చాతగానితనంలో ఈ స్థానిక నాయకులు ఉన్నారా అని మేము క్వశ్చన్ చేస్తున్నాం.
2 సంవత్సరాల క్రితం బీసీ కార్పొరేషన్ ఈడీ గారి దగ్గరికి వెళ్ళి, సార్ మాకు దోబీఘాట్లు పూర్తి చేసి ఇవ్వండి అని అంటే, వాళ్ళు మా మీద సానుకూలంగా స్పందించి బీసీ కార్పొరేషన్ ఈడీ గారు వచ్చి చూసి దాని మీద మళ్ళీ 20 లక్షలు మంజూరు చేసి కట్టిస్తామంటే, 50వ డివిజన్లో ఉండే వైసీపీ కార్పొరేటరు జయా గారు అక్కడికి తగుదురమ్మా అంటూ వచ్చి, మా మంత్రి గారు పంపించారు, మా మినిస్టర్ గారు పంపించారు, మీకు అభివృద్ధి చేస్తారు అని చెప్పని అక్కడికి వచ్చి అడ్డం పడ్డారు. మరి అక్కడికి వచ్చి అడ్డం పడి కూడా ఇప్పుడు 2 సంవత్సరాలు అవుతుంది. మరి సిటీ ఎమ్మెల్యే అనిల్ కుమార్ యాదవ్ గారు మరి ఇలాంటి పనులు చేయటానికి ఆయన నాయకత్వంలో చేతకాలేదా అని అడుగుతున్నాం. ఇక్కడ కుల వృత్తుల్ని అభివృద్ధి చేయలేని ఈ నాయకులు తగుదరమ్మా అంటూ వేరే ప్రాంతాలకు వెళ్తే ఎటువంటి అభివృద్ధి ఉంటుందో మీరే ఆలోచించాలని చెప్పని కూడా మేము రజక మహిళలుగా మేము క్వశ్చన్ చేస్తున్నాం. ఇలాంటి దుర్మార్గమైన ప్రభుత్వంలో రజక కమ్యూనిటీ చాలా అంధకారంలో వెళ్ళిపోయింది. ఈరోజు రజక మహిళల మీద ఒక భద్రత లేదు, మాన ప్రాణ రక్షణ లేదు. రజక కుల వృత్తిలో కీలకంగా మహిళలే పనిచేస్తారు. మగవాళ్ళ కంటే రజక మహిళలే కుల వృత్తిలో కీలకంగా పనిచేస్తారు. ఇలాంటి కీలకంగా పనిచేసే మా మహిళలు రేపు రాబోయే రోజుల్లో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని గద్దె దించడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పని కూడా మేము తెలియజేసుకుంటున్నాం. ప్రతి ఇంటికి ప్రచారానికి వెళ్తాం. జగన్మోహన్ రెడ్డి దుర్మార్గమైన పాలనని వివరిస్తాం. రాబోయే రోజుల్లో రజక కమ్యూనిటీ యొక్క అభివృద్ధిని కోరుకున్న చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేసుకునేదానికి మా రజక మహిళలందరూ కూడా సిద్ధంగా ఉన్నారని కూడా తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే రజక కుల వృత్తిదారులు ప్రతి ఇంటిలో ఒక చుట్టముగా, ఒక ఫ్రెండ్లీగా మసులుకునే వాళ్ళు. ఎందుకంటే ప్రతి ఒక్కరికి బట్టలు ఉతికే క్రమంలో ప్రతి ఇంటికి చుట్టరికంగానే ఉంటారు, ప్రతి తల్లో నాలుకగా ఉంటారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి దుర్మార్గ పాలనకి స్వస్తి పలకటానికి, గద్దె దించటానికి రజక మహిళలు సిద్ధంగా ఉన్నారు. రాబోయే రోజుల్లో మమ్మల్ని గుర్తించి మమ్మల్ని ఆర్థికంగా అభివృద్ధి చేసి మాకు రాజకీయంగా, సామాజికంగా ప్రతి దానిలో మమ్మల్ని గౌరవించే పార్టీలకే మేము పూర్తి మద్దతు కూడా తెలియజేస్తామని చెప్పని కూడా తెలియజేసుకుంటున్నాం. జగన్మోహన్ రెడ్డి సానుభూతి పాదయాత్రలో రజకులకి రాజకీయ ప్రాధాన్యత అన్నాడు. ఎక్కడుందయ్యా నీ పాలనలో రజకులకి రాజకీయ ప్రాధాన్యత? చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినట్టు ఎమ్మెల్సీ ఇచ్చావా? ఎమ్మెల్యే సీట్లు ఇచ్చావా? లేకపోతే నీ జనరల్ బాడీలో ఎంతమందిని రజక కమ్యూనిటీ వాళ్ళని నువ్వు పెట్టావా అని మేము ప్రశ్నిస్తున్నాం. ఎక్కడన్నా నామినేటెడ్ పోస్టులు ఇచ్చావా? నీ చేతగాని పాలనకి చరమగీతం రజక కులస్తులు పాడుతారని చెప్పని తెలియజేసుకుంటూ సెలవు.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.